ఆపరేషన్ కగార్ ఎందుకు తీసుకొచ్చినట్టు? మా- మావోయిస్టులు పెద్ద ఎత్తున చనిపోతా ఉన్నారు, ఏం చెప్తారు?
ఆపరేషన్ కగార్ అనేది భారత రాజ్యాంగానికి నరేంద్ర మోడీ, అమిత్ షా నాయకత్వంలో కూడా అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, ఆదాని కంపెనీలకి ఈ దేశ ఖనిజ సంపద యురేనియం, లామినైటు, బాక్సైటు తవ్వకాల కోసం ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఈ దేశ ప్రజలకుని తన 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 ఒక తల్లి తన బిడ్డలను తను చంపకూడదు అన్నట్టు ఈరోజు ఈ దేశంలో పుట్టిన పౌరుడుగా ఈ దేశంలో కూడా ఈ దేశంలో ఉన్న ఆదివాసులని మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంతం చేస్తామంటే దీన్ని మించిన ఒక పనికిమాల చర్య. భారత రాజ్యాంగం మీద అమిత్ షాకి, మోడీకి నిజంగా ప్రేమ గౌరవం ఉంటే, లేదా భారత రాజ్యాంగము మాకు సంబంధం లేని ఒక మాట ప్రకటించి వాళ్ళు చెప్పమని చెప్పండి. మేము ఈ దేశ ప్రజలను చంపడం అనే హక్కు ఎవరు ఇవ్వలేదు. ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం జీవించే స్వేచ్ఛ ఉన్నది. ఈ దేశంలో పుట్టిన ఒకవేళ ఎవరైనా వ్యక్తులు వాళ్ళు నిరాదాయులైన మావోయిస్టులు కనుక వాళ్ళు కనుక వెపన్లు పట్టుకుంటే వెపన్లను సీజ్ చేసి వాళ్ళు కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేసి వాళ్ళు శిక్షించాల్సిన చట్ట ప్రకారం శిక్షించాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది.